నాకు రెండు వందలు ఉండేదండి. అలాంటి టైంలో నా ఫ్రెండ్ ఫోర్ మంత్స్ నా చుట్టూ తిరిగి నన్ను ఇదేంటో తెలుసుకోమన్నాడండి. జాయిన్ అవ్వమనలేదు, కొనమనలేదు. అలాంటి టైంలో మా రాఘవేంద్ర సార్ దగ్గరికి వచ్చిన తర్వాత నేను ఈ ప్రొడక్ట్స్ గురించి, బయట వాడే ప్రొడక్ట్స్ వల్ల నష్టాల గురించి బాగా క్షుణ్ణంగా అర్థం చేసుకొని అన్ని వన్ ఏ టైంలో తీసుకొని వాడుకోవటం వల్ల నాకు విపరీతమైన ఎనర్జీ వచ్చేది. ప్లస్ నాకు స్ట్రోక్ రావటం వల్ల, నాకు నాకు షుగర్ రావడం వల్ల స్ట్రోక్ కూడా వచ్చిందండి. స్ట్రోక్ వచ్చిన తర్వాత లెఫ్ట్ గ్యాలరీలో రెండు స్టంట్లు పడటం జరిగింది. బా హార్ట్ బీటింగ్ కూడా తగ్గడం జరిగింది. ఎట్లా అంటే ప్రతి మనిషికి డెబ్బై నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకోవాల్సింది, నాది ముప్పై నాలుగు నుంచి నలభై నిమిషాలు మా- నలభై సార్లు మాత్రమే కొట్టుకుంటుంది. అలాంటి టైంలో డాక్టర్ చెప్పారు, మీకు లైఫ్ లాంగ్ ఒక టాబ్లెట్ వాడాలని చెప్పాడు. ఆ టైంలో నేను రాఘవేంద్ర గారి సజెషన్ తీసుకొని షుగర్కి ప్లస్ హార్ట్కి రెండింటికి వాడానండి. రోజుకి బయట మెడిసిన్ ఏడు వాడాల్సి వచ్చేది. ఏడు వాడాల్సి వచ్చినప్పుడు నా వయసు నలభై మూడు సంవత్సరాలండి. నాకు ఎలా ఫీల్ అయ్యేవాడిని, నాకు అరవై డెబ్బై ఏళ్ళ వయసులాగా ఫీల్ అయ్యేవాడిని. నీరసం వచ్చేది, విపరీతంగా నీరసం ఉండేది. మంచం నుంచి లేచేవాడిని కూడా కాదు, చాలా బలవంతంగా లేవాల్సి వచ్చేది. ఆ టైంలో ఈ తీసుకున్న ఫుడ్ సప్లిమెంట్ వల్ల టెన్ డేస్లో అండి, విత్ ఇన్ టెన్ డేస్లో మంచి పవర్ జనరేట్ అయ్యిందండి. అది స్వతహాగా అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలిసింది. చాలా ఎక్సలెంట్గా పనిచేసింది. అట్లా పనిచేయటం వల్ల హార్ట్ బీటింగ్ కూడా అండి, హార్ట్ బీటింగ్ కూడా నాకు ఇప్పుడు నార్మల్ మనిషికి ఎలా కొట్టుకుంటుందో అలా వచ్చినాయండి. ఇట్లా రావడానికి గల కారణం ఏంటంటే, నన్ను పరిచయం చేసిన రాజశేఖర్ గారికి, దీ ఈ ఎలా వాడాలి ఏంటనేది చెప్పిన మా రాఘవేంద్ర సార్కి ఆ, జీవితాంతం రుణపడి ఉంటానండి. అలాగే thank you thank you sir. Okay, నేను షుగర్కి అలోవెరా, ఆమ్లా, గ్లూకో హెల్త్, నీము, ఫ్లాక్స్ ఆయిల్ వాడానండి. హార్ట్ నాకు హార్ట్ బీటింగ్ పోవడానికి ప్రోకార్డు, coenzyme Q ten, L arginine, P V oil కంటిన్యూగా వాడుతున్నానండి. చాలా బెస్ట్. నాకు నీరసం పోవడానికి సిఎండి వాడాను, స్పిరులినా వాడాను. దాదాపు రోజుకు ఒక పదిహేను సప్లిమెంట్ తీసుకుంటానండి. అలాగే నాకే కాదండి, మా అమ్మగారు కూడా సిక్స్టీ సిక్స్ ఇయర్స్ అండి, ఆమెకి షుగర్ ఉంది. ఆమెకు రెండు వేల పద్దెనిమిదిలో బ్రెయిన్ ఫీవర్ రావడం జరిగింది. అలా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎయిట్ టాబ్లెట్స్ వాడాల్సి వచ్చింది. ఆమెకి షుగర్ కంట్రోల్ అయింది, షేకింగ్ వచ్చింది, అది తగ్గింది. అలాగే మా బాబు కూడా ట్వెల్వ్ ఇయర్స్ ఉంటాయండి మా బాబుకి. ఆ, చదవటం కొంచెం స్లోగా ఉండేది. ఆ టైంలో ప్రోటీను స్పిరులినా అవటం వల్ల బాగా ఎక్సలెంట్గా గ్రోతింగ్ కనపడుతుందండి. ఎంటైర్ మా ఫ్యామిలీ ఒక అనారోగ్య ఫ్యామిలీ నుంచి ఆరోగ్య ఫ్యామిలీకి రావడానికి గల కారణం నా మా అక్కగారు గారు నలుగురు అండి. అందరూ ఆరోగ్యంగా తయారయ్యాం. దీనికల్లా కారణం ఏంటి? వెస్టేజ్ ఫ్యామిలీ అండి. అలాగే నాకు దీంట్లో నాకు వచ్చిన శిష్య నాకు వచ్చిన రిజల్ట్ని, నాకు వచ్చిన ఆరోగ్యాన్ని పది మంది పంచడం వల్ల డబ్బులు ఆదాయం కూడా తెచ్చుకోవచ్చు అని అర్థం చేసుకొని మా గురుగారు రాఘవేంద్ర సారు, మా మా శివమన్ సార్తో నడవడం జరుగుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో సక్సెస్ అవుతాను. చిన్న టీం వచ్చింది. నేను బ్రాంచ్ డైరెక్టర్గా క్వాలిఫై కూడా అయ్యాను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్. మంచి ఆదాయం కూడా వస్తుంది. అది సమయం ఎక్కువ చెప్పకూడదు, చాలా గురువు ఉన్నారు కాబట్టి. Thank you, thank you sir.